మొక్కల్లో అలైంగిక ప్రత్యుత్పత్తి మరియు శాఖీయ ప్రత్యుత్పత్తి, వెజిటేటివ్ రిప్రొడక్షన్ ప్లస్ ప్రాపగేషన్ అన్నమాట. దీంట్లో ఏంటనేది చూద్దాం. ప్లస్ కాదు లేదా అది అలైంగిక ప్రత్యుత్పత్తి, శాఖీయ ప్రత్యుత్పత్తి అని రెండు రకాలుగా మనం చూస్తున్నాము. అదేంటంటే దీని వ్యాప్తి సహజ పద్ధతులు మనకి ఇచ్చారు. కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూసుకుంటూ వెళ్దాం. సహజంగా ప్రత్యేకంగా ఏర్పడిన నిర్మాణాల ద్వారా కొన్ని పుష్పించే మొక్కల వ్యాప్తి జరుగుతుంది. ఈ పద్ధతిలో స్త్రీ పురుష బీజాల కలయిక ఉండదు. దీంట్లో మనం ఈ శాఖీయ ప్రత్యుత్పత్తిలో చూస్తే ఏంటంటే స్త్రీ పురుష బీజాల కలయిక ఏమీ కూడా ఉండదు, ఒకే జనక ప్రమేయం ఉంటుంది. సింగిల్ పేరెంట్ అన్నమాట. ఏమంటామంటే దాన్ని సింగిల్ పేరెంట్ అంటాం. సో ఒకే పేరెంట్ ద్వారా ప్రవర్ధనం జరగడం అన్నమాట. సో ఇది ఉంటుంది. స్త్రీ పురుష బీజాల కలయిక అయితే ఉండదు. తర్వాత అందువల్ల ఈ పద్ధతి అలైంగిక ప్రత్యుత్పత్తితో సమానమని మనం చెప్పవచ్చు. మొక్క యొక్క ముఖ్య శాఖీయ భాగాలైనటువంటి కాండము, వేరు, ఆకులు మొదలైన వాటి నుంచి కొత్త మొక్కలు ఏర్పడతాయి. లైన్ అండర్లైన్ చేసుకోండి. మొక్కకు సంబంధించినటువంటి వెజిటేటివ్ భాగాలు ఏవైతే ఉంటాయో కాండము, వేరు, ఆకులు, వీటన్నిటి నుంచి కూడా కొత్త మొక్కలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. పిల్ల మొక్కలు జనక మొక్కలను పోలి ఉంటాయి. మనం చదువుకుంటాం కదా ఎంటమాలజీలో, మనం చూస్తాం కదా, శాబకాలు అంటాం. శాబకాలు అంటే ఎలా ఉంటాయి అవి? తల్లి పురుగులను పోలి ఉంటాయి అక్కడ అదనమాట. అదే టైప్లో మనకి ఇక్కడ కూడా ఏంటంటే ఈ శాఖీయ ప్రత్యుత్పత్తులు ఏం జరుగుతుందంటే తల్లి మొక్కలు ఎలాగైతే ఉన్నాయో అవి కూడా ఈ పిల్ల మొక్కలు కూడా జనక మొక్కను పోలి ఉంటాయి అన్నమాట. సో జనక మొక్కను పోలి ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటి, స్త్రీ పురుష బీజాల కలయిక అనేది ఏది కూడా జరగదు. డైరెక్ట్గా సింగిల్ పేరెంట్ అంతే. సింగిల్ పేరెంట్ నుంచి కొత్త తరం అనేది జనరేట్ అవుతుంది అనమాట. ఇటువంటి మొక్కల వ్యాప్తిని శాఖీయ వ్యాప్తి లేదా శాఖీయ ప్రత్యుత్పత్తి అంటారు. బిట్ ఎలా రావచ్చు అనమాట. ఒకే ఒక జనక ప్రమేయం కలిగి స్త్రీ పురుష బీజాల కలయిక లేకుండా కొత్త మొక్కలు ఏర్పడేటువంటి విధానము డాష్. మొత్తం అదంతా కలిపి ఒక బిట్ కింద కండెన్స్ చేసి ఇస్తారనమాట. అప్పుడు ఏమవుతుంది, అప్పుడు ఏం రాస్తాం మనం? శాఖీయ ప్రత్యుత్పత్తి అని అంటాం దాన్ని. అర్థమవుతుందా? బిట్ ఎలాగిస్తారు? ఒకే ఒక జనకం, ఒకే సింగిల్ పేరెంట్ ప్రమేయంతో స్త్రీ పురుష బీజాల కలయిక లేకుండా కొత్తగా మొక్కలు ఏర్పడేటువంటి విధానము, దాన్నే మనం శాఖీయ ప్రత్యుత్పత్తి అని అంటే. ఇంకేదో ఆలోచించేస్తాం, కణజాల వర్ధనము లేకపోతే ఇంకేదేదో అటు ఇటు వెళ్ళిపోతాం అన్నట్టు. సింపుల్ బిట్లు ఇవి. అది ఈ పద్ధతిని అలంకరణ, ఉద్యాన మొక్కల వ్యాప్తికి ఉపయోగిస్తారు. లక్షణాలు, దుంపలు, చేదనలు అంటుకట్టడం ద్వారా వీటి అభివృద్ధి వ్యాప్తి చేస్తున్నారు. సో ఉదాహరణకు జామ, ద్రాక్ష, దానిమ్మ, నారింజ, నిమ్మ వంటి పండ్ల తోటలు, బంగాళాదుంప, చిలగడ దుంప వంటి కూర తోటలు, చామంతి వంటి పుష్పించే పూల మొక్కలు శాఖీయ వ్యాప్తి ద్వారానే ఉత్పత్తి అవుతున్నాయి. ఇప్పుడు ఏదైతే మనం లిస్ట్ చూసామో ఇందులో ఉండేటువంటివన్నీ కూడా దీని వ్యాప్తి ఎలాగనమాట, శాఖీయ వ్యాప్తి.
అలాగే దీంట్లో మనం చూస్తే అభివృద్ధి చెందిన సాంకేతిక పరిజ్ఞానం ద్వారా ఏర్పడిన కొత్త రకపు మొక్కలను వాటి జనక లక్షణాలను తదుపరి తరంలో ఉండేలాగా చేయుటకు శాఖీయ వ్యాప్తి పద్ధతినే అవలంబిస్తూ ఉంటారు. సో ఇదన్నమాట అభివృద్ధి చెందిన సాంకేతిక పరిజ్ఞానం టెక్నాలజీ ఏదైతే దాని ద్వారా ఏర్పడినటువంటి కొత్త రకం మొక్కలు, ఇప్పుడు కణజాల వర్ధనం లేకపోతే టిష్యూ కల్చర్ ఇలాంటి వాటి వల్ల ఇవన్నీ ఉంటాయి కదా. ఈ లక్షణాలను తదుపరి తరంలో ఉండేలాగా చేయడానికి ఫైనల్గా ఉపయోగించేటువంటి పద్ధతి ఏంటంటే శాఖీయ వ్యాప్తి పద్ధతి. దీనివల్ల ఉపయోగాలు కొన్ని ఇచ్చారు. జనక మొక్కల్లో ఉండే స్థిరమైన ప్రత్యేక లక్షణాలు తదుపరి తరాలకు అందించడం. సో పేరెంట్ ఎలాగైతే ఉంటుందో తర్వాత తరంలో కూడా సేమ్ అదే లక్షణాలు అందించడానికి ఇది అవుతుంది. అలంకరణ మొక్కల్లోని ఆకర్షణీయమైన పుష్పాలు, ఆకులు మనం చేస్తుంటాం జనరల్గా ఇళ్ళ దగ్గర చేస్తుంటారు అవన్నీ. ఈ టెక్నికల్గా ఇవన్నీ మనకు తెలియదు కానీ మామూలుగా చేస్తుంటారు, ప్రవర్ధనం చేస్తుంటారు. ఈ శాఖీయ పద్ధతి ద్వారా మొక్కలను ఉత్పత్తి చేస్తూ ఉంటారన్నమాట. సో దాంట్లో ప్రధానంగా ఆకర్షణీయమైన పుష్పాలు, ఆకులు, అలంకరణ మొక్కలు ఏవైతే ఉంటాయో అవి యాక్చువల్గా తల్లి పేరెంట్ తల్లి ఎలా ఉందో పిల్ల మొక్కలు కూడా అదే విధమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటాయి. శాఖీయ ప్రత్యుత్పత్తిలో అదొక ఇంపార్టెంట్ లక్షణం. తక్కువ సమయంలో ఎక్కువ మొక్కలు ఉత్పత్తి అవుతాయి. కోరకీభవనం అంటే బడ్డింగ్ అన్నమాట. అంటుకట్టడానికి ఈ పద్ధతి ఉత్పత్తి చేసిన మొక్కలు ఆధారపు మొక్కలుగా పనికొస్తాయి. ఈ ఆధారం అంటే సయాన్ అని చెప్పారు. సయాన్ ఒకటి, రూట్ స్టాక్ అని ఒకటి, మనకి రెండు ఉంటాయి, మనకి తెలుసు కదా. ఒకదాన్నేమో సయాన్ అంటాము, రెండో దాన్ని ఏమంటారంటే Root stock అని అంటాం.
Rooster.
సయాన్కి తెలుగు పేరు ఏముంది?
Rooster.
Root stock అంటే వేరు మూలం. రూట్ స్టాక్ అంటే వేరు మూలం. సయాన్ అంటే
మొక్క.
సంథింగ్ అంటు మొక్క ఏదైనా అనుకుంటాం. వేరు మూలం అంటే రూట్ స్టాక్ అనమాట. రూట్ స్టాక్ మీద మనం ఈ సయాన్ మనం పెడతాం. హార్టికల్చర్లో వస్తాయి కదా, ఇంకా అంతవరకు వెళ్ళలేదా?
అయిపోయింది.
మరి అవి క్లారిటీ ఉండాలి దాంట్లో. అవే మనకి ఈ లెక్చర్ అంతా అదే. వ్యాధి నిరోధక శక్తి గల వాటి నుంచి ఎంపిక చేస్తారు. సయాన్స్ ఏవైతే ఉంటాయో అవి ఇప్పుడు ఇలా మనం చేసిన తర్వాత సయాన్ ఎప్పుడు కూడా వ్యాధి నిరోధక రకం ఏదైతే ఉంటే దాన్ని తీసుకుని దానికి కట్టేయడం జరుగుతుంది అనమాట. ఆ విధంగా చేయడం ద్వారా నిరోధక లక్షణాలు వస్తాయి, దాని తాలూకు ఒరిజినల్ లక్షణాలు దీనికి ఉంటాయి అదనమాట. ఆధారపు మొక్కలు అంటుకట్టి కొత్త రకాలు తయారు చేయడం. సయాన్పై పూసిన పుష్పాలు హెచ్చు నాణ్యత కలిగి ఉంటాయి. సో రూట్ స్టాక్ కిందన భూమిలో నేలలో ఉండేటువంటిదేమో రూట్ స్టాక్, పైన ఉండేటువంటిదేమో సయాన్. సో దీనికి రూట్ స్టాక్ ఏమో మంచి లక్షణాలు ఉన్నాయి, అంటే కాకపోతే రోగ నిరోధక శక్తి బాగా తక్కువగా ఉంది. అలాంటప్పుడు ఏం చేస్తాం మనం, ఒక సయాన్ తీసుకొచ్చి దాన్ని అంటే నిరోధక శక్తి గల సయాన్ దానిపైన పెడతాం, పెట్టి దానికి అంటు కడతాం. అలా జరిగినప్పుడు ఏమవుతుందంటే నిరోధకత వస్తుంది, ఆకర్షణీయమైన పుష్పాలు దాని ఒరిజినల్ క్యారెక్టర్స్ అన్నీ కూడా దాంట్లో నిలబడతాయి అన్నమాట. సో వాటి నాణ్యత కూడా చాలా బాగుంటుంది. అరుదుగా పుష్పించే మొక్కల యొక్క వ్యాప్తి, అది అండర్లైన్ చేసుకోండి, ఒక బిట్లాగా రావచ్చు అనమాట. అరుదుగా పుష్పించే మొక్కల యొక్క వ్యాప్తికి ఉపయోగపడేటువంటి ప్రత్యుత్పత్తి విధానము డాష్ అదన్నమాట. ఏంటది? శాఖీయ ప్రత్యుత్పత్తి. అదొక అలాంటివి బిట్స్లా రాస్తుంటాయి అన్నమాట. అరుదుగా పుష్పించే మొక్కలు, అదేదో ఒక పుష్పాలు మనకి ఏమైనా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు, కానీ అరుదుగా పుష్పించే మొక్కల యొక్క వ్యాప్తికి ఏ ప్రత్యుత్పత్తి విధానము ద్వారా చేస్తాము అని అంటే శాఖీయ ప్రత్యుత్పత్తి. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి బిట్ అన్నమాట అది. ఎప్పుడు మనకి ఇచ్చిన బిట్సే కాకుండా కొత్తవి కూడా మనం క్రియేట్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా నేను చెప్పాను కదా ఏం చేయాలని, మనం ఎప్పటికప్పుడు కొత్త బిట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి రెడీగా ఉంటుండాలి. మనం కొత్త బిట్స్ తయారు ఎప్పుడు బిట్ ఇస్తే రాద్దాం అన్నట్టు కాదు, ఇప్పుడు దీన్ని బిట్గా తయారు చేసుకోవచ్చు. అలాగా అరుదుగా పుష్పించే మొక్కల వ్యాప్తికి ఉపయోగపడే ప్రత్యుత్పత్తి విధానం అంటే శాఖీయ ప్రత్యుత్పత్తి. అది మనకి ఎక్కడ దొరకదు. ఒకవేళ బిట్ ఎక్కడైనా ఉంటే చదువుతాం, లేకపోతే చదవం. కాబట్టి ఇది అండర్లైన్ చేయండి. సులభమైన తక్కువ ఖర్చుతో కూడుకున్న పని. విత్తనాలు కలగని మొక్కల వ్యాప్తికి ఈ పద్ధతిలోనే ప్రత్యుత్పత్తి చేయాలి. అక్కడ ఒక బిట్ ఉందన్నమాట, విత్తనాలు కలగని మొక్కలు. దానికి ఎగ్జాంపుల్స్ ఏంటి? అరటి, మల్లె, గులాబీ, ఇతర సీడ్లెస్ క్రాప్స్ అన్నిటికీ కూడా విత్తనాలు అనేవి కలగవు.
మళ్ళీ సీడ్లెస్.
సో విత్తనాలు కలగని మొక్కలు, అది ఇంపార్టెంట్. మనకి ఏదైనా బిట్ రూపంలో మనకి ఏదైనా ఇవ్వచ్చు అనమాట. విత్తనాలు కలగని మొక్కలకి ఎగ్జాంపుల్ ఏంటి? విత్తనాలు కలగని మొక్కలు అరటి విత్తనాలు కలగవు, మల్లి విత్తనాలు కలగవు, గులాబీ విత్తనాలు లేవు, సీడ్లెస్ అదర్ సీడ్లెస్ క్రాప్స్ కొన్ని వాటికి కూడా విత్తనాలు లేవు. అలాంటప్పుడు మనం ఏ పద్ధతిలో వెళ్ళాలన్నమాట? శాఖీయ ప్రత్యుత్పత్తిలో వెళ్ళాలి. శాఖీయ ఉత్పత్తికి ఉపయోగపడే మొక్కలోని వివిధ భాగాలు ఏ భాగాలు ఈ శాఖీయ ఉత్పత్తికి ఉపయోగపడుతున్నాయి అనేది కొన్ని ఎగ్జాంపుల్స్తో ఉంటాయి, అవి చాలా ఇంపార్టెంట్, మనం చూద్దాం. కాండం సాధారణ నేలపై పెరుగుతూ ఉంటుంది. అది కోరకాలు అంటే బడ్స్ అంటాం అనమాట, కోరకాలు అంటాము. పత్రాలు, పుష్పాలు, ఫలాలను వేస్తుంది. ఆ మొక్కల్లో వేళ్ళ నుండి ఆకులకు, ఫలాలకు నీరు, పోషక పదార్థాల రవాణాలో కాండం సహాయపడుతుంది. తెలిసిందే మనకి, నేల నుంచి నీటిని తీసుకొని మిగిలినటువంటి భాగాలన్నిటికీ కూడా అది అందజేస్తూ ఉంటుంది. కాండంపై పత్రం వచ్చే భాగాన్ని ఏమంటారంటే ఏమంటారు? కాండం పైన పత్రం వచ్చే భాగాన్ని ఏమంటారు? కణుపు అంటారు, కణుపు అని అంటారు. అలాగే రెండు కణుపుల మధ్య దూరాన్ని ఏమంటారు? రెండు కణుపుల మధ్య దూరాన్ని ఏమంటాం మనం? ఇంటర్నోడ్ అంటాం. ఇలా ఇదొక కణుపు, ఇదొక కణుపు. సో ఇక్కడ నుంచి పత్రం వస్తుంది, ఇక్కడ ఒక పత్రం ఉందనుకోండి, ఇలా అంటే పెద్దగా వేసాను, నోడ్ ఎక్కువ వేసాను అనమాట. సో దీన్ని నోడ్స్ అంటారు, ఇవి నోడ్స్. ఈ మధ్యలో ఉండేటువంటి భాగాన్ని ఏమంటాం అనమాట? ఇంటర్నోడ్స్ అని అంటాం, ఇంటర్నోడ్స్ అని అంటాం. కాండము చివరి భాగము కోరకంగా అంతమవుతుంది, టెర్మినల్ బడ్ అంటారు. చివరిలో ఉండేటువంటి బడ్ ఏమనుకుంటామంటే అంటే చివరి భాగం టెర్మినల్ బడ్, అక్కడితో అది ఎండ్ అవుతుంది అన్నట్టు. ఈ కోరకాన్ని కొన లేక టెర్మినల్ టిప్ బడ్ లేదా అగ్రకోరకం అని చెప్పేసి అంటాము. కోరకాలు పత్ర గ్రీవాల్లో కూడా ఉంటాయి. కోరకాలు అంటే ఏంటి? బడ్స్ అన్నమాట. ఈ బడ్స్ అనేవి ఎక్కడ ఉంటాయి? పత్రాల యొక్క గ్రీవం అంటే ఇది కాండానికి ఈ పత్ర వృత్తానికి మధ్యలో ఉండేటువంటి భాగాన్నే మనం పత్ర గ్రీవము అంటాం అన్నమాట. ఇది కూడా పత్ర గ్రీవం. ఇక్కడ ఈ బడ్స్ అనేవి ఉండొచ్చు, బడ్డింగ్.
ఇలా దీన్ని గ్రీవం అంటాము. గ్రీవ భాగంలో కూడా ఇవి ఉండడానికి అవకాశం. వీటిని ఏమంటారంటే గ్రీవ కోరకాలు అంటారు. కోరకము అంటే ఏంటనమాట, బడ్ అంటాం. సో ఇందులో ఎందుకు చదువుకుంటాం అంటే శాఖీయ ప్రత్యుత్పత్తికి ఇవన్నీ ఉపయోగపడతాయి. బడ్డింగ్ ఎలాగైతే జరిగేటప్పుడు ఆ బడ్స్ ఎక్కడ ఏర్పడవచ్చు అనమాట, గ్రీవ భాగంలో కూడా ఏర్పడవచ్చు. యాక్సిల్ అంటాం అనమాట. యాక్సిల్, గ్రీవము, యాక్సిల్. సో ఇదొక గ్రీవం, ఇదొక గ్రీవం, ఇలా అన్నమాట. ఇది నోడ్, ఇదొక నోడ్. ఆకు ఎక్కడి నుంచి అయితే ఏర్పడుతుందో దాన్ని ఏమంటామంటే నోడ్ అని అంటాము. ఇదొక నోడ్. ఈ మధ్యలో ఉండేటువంటి భాగాన్ని ఏమంటామంటే ఇంటర్ నోడ్ అని అంటాం. Inter node. ఇదేమో పత్ర వృంతం, ఇదేమో పత్రం. సో ఈ పత్ర వృంతానికి ఇక్కడ ఉండేటువంటి కాండానికి మధ్యలో ఉండేటువంటి దాన్ని యాక్సిల్ అని అంటాం అనమాట. యాక్సిల్, దీన్నే గ్రీవం తెలుగులో. బడ్స్ ఇక్కడ ఏర్పడితే గ్రీవ కోరకాలు అంటారు వాటిని. బడ్స్ ఈ ప్రాంతంలో ఏర్పడితే వాటిని ఏమంటారంటే గ్రీవ కోరకాలు అంటారు. మొక్క పెరుగుదలకు సహాయపడే కోరకాలను శాఖీయ కోరకాలని, పుష్పాలు తయారు కావడానికి దోహదపడే వాటిని పుష్ప కోరకాలని అంటారు. సో ఈ కోరకాలు రెండు రకాలు, అంటే బడ్స్ రెండు రకాలు ఏంటంటే మొక్క పెరుగుదలకు ఉపయోగపడే వాటిని అయితేనేమో శాఖీయ కోరకాలని, పుష్పాలు తయారు కావడానికి ఉపయోగపడే వాటినేమో పుష్ప కోరకాలు, ఫ్లవరింగ్ బడ్స్ అంటారు. వెజిటేటివ్ బడ్స్ మరియు ఫ్లవరింగ్ బడ్స్ అన్నమాట. సో అంటారు. కోరకాలు వేర్లు పత్రాలపైన కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. సో కోరకాలు కేవలం ఈ గ్రీవ ప్రాంతాల్లోనే కాకుండా వేర్లపైన పత్రాలపైన కూడా ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇది శాఖీయ ఉత్పత్తికి ఉపయోగపడే మొక్కలోని వివిధ భాగాలు. సో ఈ nodes, inter nodes, terminal bud. Node, inter node, మధ్యలో ఉండేది ఇంటర్ నోడ్, పైన ఉండేదేమో టెర్మినల్ బడ్ అన్నాము. సో ఇక్కడ ఉండేటువంటి వాటిని ఆక్సిలరీ బడ్స్ అని అంటారు, గ్రీవ కోరకాలు అంటారు. సో ఈ గ్రీవ కోరకాల్లో మొక్క పెరుగుదలకు ఉపయోగపడేవైతేనేమో శాఖీయ కోరకాలు అని అంటాము. అలాగే ఫ్లవర్స్ పెరగడానికి ఉపయోగపడేటువంటి వాటిని ఏమంటామంటే పుష్ప కోరకాలు, ఫ్లవరింగ్ బడ్స్ అని అంటారు. ఇవి అన్నమాట కోరకాలు వీటి. తర్వాత ఏంటంటే మొక్కలలో శాఖీయ ప్రత్యుత్పత్తి ఉదాహరణలు. మొక్కల్లో శాఖీయ ప్రత్యుత్పత్తి ఉదాహరణలు చూస్తే మనకి ఏమిచ్చారంటే దీంట్లో కనీసం 6 రకాలు ఉన్నాయి ఇక్కడ. పిలక మొక్కలు, కణుపులు, కన్నులు, పత్రకోరకాలు, వేరు మొగ్గలు, దుంపలు. ఇందులో అన్నీ ఎక్కువ మనకి ఎగ్జాంపుల్స్ ఉంటాయన్నమాట. ఇవి జాగ్రత్తగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జాంపుల్స్ జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ వన్ ఏంటంటే పిలక మొక్కలు. వాటిని మనం ఏమంటామంటే సక్కర్స్ అని అంటాం అన్నమాట. పిలక మొక్కలకి ఇంకొక పేరేంటి? సక్కర్స్. సక్కర్స్ అని అంటాం. నేల భాగంలో ఉండే తల్లి మొక్క కాండం నుంచి ప్రత్యేకమైన ఒక శాఖ ఏటవాలుగా బయలుదేరి, కాండం ఏదైతే దాని కాండం దగ్గర నుంచి ఒక ప్రత్యేకమైన శాఖ ఏటవాలుగా పెరుగుతూ ఉంటాయి. వాయుగతంగా వృద్ధి చెందుతుంది. ఈ కాండ భాగంలో పత్రాలు ఉంటాయి. తల్లి మొక్క అనేక పిల్ల మొక్కల ఉత్పత్తికి దోహదపడుతూ ఉంటుంది. సో పిలక మొక్కలు లేదా సక్కర్స్ అని అంటాం కదా, సక్కర్స్కి ఎగ్జాంపుల్ ఏం చెప్పుకోవచ్చానంటే చామంతి. చామంతి దాంట్లో సక్కర్స్ ఉంటాయి. సో ఇవి సక్కర తీసుకెళ్ళి మనం వేరే దగ్గర వాటిని నాటుకోవడానికి పనికొస్తాయి అన్నమాట అది. సో ఇది శాకీయ ప్రత్యుత్పత్తి. సక్కర్స్కి ఎగ్జాంపుల్ ఏంటి? చామంతి. తర్వాత ఏంటంటే కణుపులు, నోట్స్ అని అన్నాము. గడ్డి మొక్కల కాండం బలహీనంగా ఉంటుంది. ప్రతి కణుపు నుంచి గుబురు వేర్లతో అది నేలకు అంటిపెట్టుకుని ఉంటుంది. సో కణుపులు ఏవైతే అనుకున్నామో ఈ కణుపుల్లో గడ్డిల్లో చూసుకుంటే డిఫరెంట్గా ఉంటుంది. దాని కాండం బలహీనంగా ఉండడం వల్ల ఏంటంటే ప్రతి కణుపు నుంచి కూడా వేర్లు వచ్చి ఉంటాయి అన్నమాట. సో ఈ వేర్లతో ఇది ఏం చేస్తుంటుంది అంటే నేలకు బాగా అలా అంటిపెట్టుకుని ఉంటుంది. సపోజ్ మనం చూస్తే గరిక ఇలాంటివి చూస్తే అవి నేల మీద ఎలా పాక్కుని ఉంటుంటాయి అన్నమాట. సో అక్కడ ఉండే ప్రతి కణుపు దగ్గర కూడా దానికి వేర్లు వచ్చేసి ఉంటాయి కంప్లీట్గా. సో వేర్లు ఎక్కువగా ఉంటుంటాయి అన్నమాట. ఈ మొక్కల కణుపు మధ్య భాగాలు పొడవుగా ఉంటాయి. ఈ మధ్య భాగాలను కోసినప్పుడు కణుపుల వద్ద వేర్లు వస్తాయి. గ్రీవ కోరకాల నుండి స్వతంత్రంగా కొత్త మొక్కలు పుడతాయి. సో గ్రీవ కోరకాలు ఉంటాయి దీంట్లో, ఆక్సిలరీ బడ్స్ అని అంటాం కదా, వీటి నుంచి స్వతంత్రంగా కొత్త మొక్కలు అనేవి పుడుతూ ఉంటాయి. ఎగ్జాంపుల్స్ మనకి ఏమి ఇచ్చారంటే చెరకు తర్వాత చూడండి చెరకు మరియు పశుగ్రాస గడ్డి.
111.
ఇప్పుడు గడ్డలు ఏవైతే ఉన్నాయో ఈ గడ్డలన్నీ కూడా అలాగే మనకి ఇదవుతూ ఉంటాయి అన్నమాట. చెరకు అదే ఇంపార్టెంట్గా మార్క్ చేసుకోండి. కణుపులు. సో గ్రీవ కోరకాల నుండి స్వతంత్రంగా కొత్త మొక్కలు పుడతాయి. చెరకు మరియు పశుగ్రాస గడ్డి. గడ్డలు ఏవైతే ఉంటాయి మీకు మనం చూసిన దాంట్లో బెస్ట్ ఎగ్జాంపుల్గా గరిక చూసుకోవచ్చు అనమాట. అందులో కణుపులు కణుపులు ఉంటాయి కదా, ప్రతి కణుపు నుంచి కూడా వేర్లు వస్తుంది. గరిక మనం పీకితే ప్రతి కణుపు నుంచి కూడా వేర్లు ఉంటాయి అన్నమాట. ప్రతిదీ ఒక మొక్క అన్నట్టు మనకు తెలుస్తుంటుంది. తుంగ కాదు, తుంగ నిటారుగా పెరుగుతుంది. గరిక ఎలాగా అడ్డంగా పెరుగుతుంది కదా, అలా లాగితే మనకి ప్రతి కణుపు నుంచి కూడా వేర్లు వస్తుంటాయి. సో అదనమాట గరిక. చెరకులో కూడా అలాగే రావడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. మధ్య భాగాలు కోసినప్పుడు కణుపుల వద్ద నుంచి వేర్లు వస్తుంటాయి. గ్రీవ కోరకాల నుండి స్వతంత్రంగా కొత్త మొక్కలు అనేవి వస్తుంటాయి అన్నమాట. ఇది పరిస్థితి. తర్వాత మనకి ఏమున్నాయంటే కన్నులు, పత్రకోరకాలు, వేరు మొగ్గలు, దుంపలు అనేటువంటివి ఉన్నాయి. అవి క్లాస్ తర్వాత చెప్తా.